Welcome to C J T V. నేను మీ కవిత చంద్రధన. ఇవాళ సినిమా ముచ్చటేందో చూద్దాం. పెదరాయుడు సంబరం. అబ్బా కలెక్షన్ కి మోహన్ బాబు అన్న, ఇక చూడు మోహన్ బాబు అన్న మాట అంటే ఇక మామూలుగా ఉండదు. ఘన విజయం సాధించిన పెదరాయుడు చిత్రం విడుదలై ముప్పై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ చిత్రంలో ప్రధాన పాత్రలు పోషించిన మోహన్ బాబు, rajinikanth ఆదివారం రాత్రి చెన్నైలో కలిసి కేక్ కోసి ఆనందాన్ని పంచుకున్నారు. చూడురి ఈ వయసులో కూడా దోస్తులు కలిసి కేకులు కట్ చేసుకొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడురి. ఇక ముచ్చట ఏంటంటే పెదరాయుడు సినిమా విడుదలై ముప్పై సంవత్సరాలు అయినా అంత సూపర్గా ఉంది. నిన్న మొన్న వచ్చినట్టున్నది, మళ్ళీ వేస్తే మళ్ళీ చూడాలన్నంత సంతోషంగా ఉంటుంది. సినిమా అంటే గట్టు ఉండాలి, మోహన్ బాబు అన్నతో మామూలుగా ఉండదు. మళ్ళీ ఇక చూడురి, ఇక అసలు ముచ్చటేందో తెలుసుకుందాం. మంచు విష్ణు పాన్ ఇండియా చిత్రం కన్నప్ప ఈ నెల ఇరవై ఏడున విడుదల కానున్న నేపథ్యంలో దానిని కుటుంబీకులతో కలిసి rajinikanth వీక్షించారు. ఈ సందర్భంగా విష్ణుని చిత్ర బృందంలోని ఇతర సభ్యులు ప్రశంసించారు. చిత్రంలో విష్ణు నటన, ఆధ్యాత్మికత భావం, దృశ్య రమణీయత, భావోద్వేగాలతో కూడిన సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయని తెలిపారు. ఇక చూడు, విష్ణన్న విష్ణన్నే గాని మనోజ్ అన్నే గాని తండ్రిని మించిన తనయులు. ఏ మూవీ చేసినా హిట్టో హిట్టు అంత బాగా చేస్తారు. ఏమన్నా హాస్యంగా గాని హీరోగా గాని సూపర్ అంటే సూపర్. ఇక అదే విధంగా ఇప్పుడు మనకు మంచు విష్ణు అన్న మంచి ఆధ్యాత్మికతతోని మనం ముందుకు రాబోతున్నారు కన్నప్ప మూవీ. అది ఇంకా ఎట్లా ఉందంటే చిత్ర బృందంలో ఇతర సభ్యులు ప్రశంసించారట, సూపర్ ఉందని. మనం కూడా జర ఆశిద్దాం అన్న మూవీ మంచిగా ఉండాలని చెప్పి. ఇక చూసుకుంటే ఇంకో ముచ్చట ఏంటంటే జంక్షన్ లో జంక్షన్ లో కామెడీ మళ్ళీ. అబ్బా ఇది కొంపదీసి hanuman junction మూవీ అయితే కాదు కదా, బా అనుకున్న గదే చూడు hanuman junction అంట చూడు. ఈ ముచ్చట ఏందో మనం తెలుసుకుందాం. మళ్ళీ కొన్ని సినిమాలు ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. అలాంటి సినిమాల్లో ఒకటి hanuman junction. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద చలన విజయాన్ని సాధించింది. ఇక గదే విషయం. అద్భుతమైన యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిస్తున్న ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంది. ఈ చిత్రంలో arjun, jagapathi babu, Venu, sneha, laya, విజయలక్ష్మి తదితరులు కీలక పాత్ర పోషిస్తారు. మోహన్ రాజా దర్శకత్వంలో ఎంవీఎస్ ఎంవీఎస్ లక్ష్మి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇది రీ రిలీజ్ గా రాబోతుంది. జూన్ ఇరవై ఎనిమిదిన మళ్లీ థియేటర్ లో విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. బ్రహ్మానందం, కోవైసర్ల, ఆలీ, ఎంఎస్ నారాయణ, వేణుమాధవ్ తదితరులు కీలక పాత్రల్లో నటించనున్నారు. చూసిరు కదా గప్పట్లో మనం hanuman junction ఎంత ముద్దుగుంది. విలన్ కు విలన్ పాత్రే కావచ్చు, హీరోకు హీరో పాత్రే కావచ్చు, అస్సలు నటన అంటే సూపర్ గా ఉంటది. అస్సలు hanuman junction మూవీ అంటేనే ఫుల్ ఫన్. అరే హీరోయిన్ల విషయం చెప్తే ఇక మామూలుగా ఉండదు, సూపర్ గా వస్తది. ఇక గదే విషయం తరహాలో మనకి ఇప్పుడు రీ రిలీజ్ కాబోతుందంట గప్పటి మూవీనే మళ్ళీ ఇప్పుడు మనం ముందుకు తీసుకురాబోతున్నారంట. ఇక చూడాలి ముచ్చట ఎట్లుంటదో గరిగా చెప్పాలి. ఇక మంచిగా ఉండాలని మనం అందరం కోరుకుందాం.